ఇవ్వండి అంటూ ఆనాడు చంద్రబాబు నాయుడు గారు దేశంలోనే మొట్టమొదటిసారిగా ఈ మహిళా పొదుపు విప్లవం తీసుకొచ్చారు. అందరూ ఆ మహిళా సాధికారత కోసం వాళ్ళు కాళ్ళ మీద నిలబడడం కోసం అని మీరు కూడా ఎంతో శ్రమించి ఎన్నో కష్టాలు కోర్చి ఆ, చాలా కష్టపడ్డారు, మీరు పడుతున్నారు. ఇవాళ చూస్తున్నాం మనం మన ఆనాడు ఒక అవకాశం ఇవ్వండి అంటూ ఆ పాదయాత్రలో మీ జీతాలు పెంచుతామని, ఇరవై మూడు వేలు చేస్తామని, ఇప్పుడేమో పదకొండు వేల ఐదు వందలు ఇస్తున్నారు. ఈ ఐదేడు సంవత్సరాలు అలాగే కాలయాపన చేశారు ఇప్పుడున్న ముఖ్యమంత్రి. మీరేం లేదమ్మా, మేము మీకు అండగా ఉంటాం తప్పకుండా. ఏదైతే మొదటి నుంచి కూడా నాన్నగారి నుంచి కూడా చేసే మహిళలకు ఆర్థిక సమానం అయితేనేమి, అలాగే మహిళలకు విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయడం అయితేనేమి, ఇలా ఎన్నో మహిళలకు స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్స్ ఎప్పుడు మహిళలకి అన్ని విషయాల్లో ప్రాముఖ్యత ఇచ్చుకుంటూ వచ్చింది తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. తప్పకుండా మీరు మీకు మేము అండగా ఉంటాం తప్పకుండా. ఏముంది, ఇంకో రెండు నెలలు, రెండు మూడు నెలలు అయిపోయింది. కానీ మీ విప్లవాన్ని మాత్రం మీరు ఆపొద్దమ్మా. ఎందుకంటే వాగ్దానాలు చేస్తున్నాడు మళ్ళీ ఇదిగో మీకు మళ్ళీ మేము ప్రభుత్వం రాగానే, అధికారంలోకి రాగానే, మళ్ళీ ఎన్నికలు అవ్వగానే మీకు ఇస్తామని ఆ ఈ యొక్క ఉచిత పథకాలు జనాలు కూడా అదే చెప్తున్నాం, ఈ ఉచిత పథకాలు భ్రమలో పడద్దు మీరు.
ఆపమన్నా మా సమస్య పరిష్కారం.
ఇలా ఎన్నో వాగ్దానాలు చేస్తారు, ఏముంది తెలిసిందని మీకు. జవాబుదారీ ప్రభుత్వం అంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు మాట ఇచ్చిన మా వాగ్దానాలన్నీ నిలబెట్టుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. సో మీకు మేము తప్పకుండా అండగా ఉంటాం. నేను రేపు వస్తున్నా మళ్ళీ, నేను హిందూపూర్కి వచ్చినప్పుడు మేము అందరిని కలుస్తాను నేను. తప్పకుండా కొంచెం ధైర్యంగా ఉండండమ్మా.
సార్ మీరు అక్కడ దూరం నుంచి మా
అలాగే డిఏలు డిఏలు అన్ని కట్ చేశారు, ఏమీ ఇవ్వట్లేదు, పెంచుతా ఉన్న జీతాలు పెంచలేదు.
సార్ మీరు.
అవునవును సార్.
వాళ్ళు చూస్తున్నా మన రాష్ట్ర పరిస్థితి ఎలా ఉందో. ఇవాళ ఇక జనానికి అందరు కూడా చెప్పేది ఒకటే, ఈ ఉచిత వాగ్దానాలు, ఉత్తుత్తి వాగ్దానాలు, ఏదో గాల్లో మేడలు కట్టడం, అలాగే ఉచిత పథకాలు, ఈ భ్రమలో పడి మీ మీ జీవితాన్ని మీరు నాశనం చేసుకోవద్దని. సో మీకంతా మేము తెలుగుదేశం ఎప్పుడు అండగా ఉంటుంది. రేపు వచ్చే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి తప్పకుండా మీ యొక్క సమస్యలన్నీ తీరుస్తాం. తప్పకుండా మీకు ఎప్పుడు అండగా ఉంటాను నేను, ప్రభుత్వ పార్టీ అండగా ఉంటుంది. రేపు అధికారంలోకి రాగానే మీ యొక్క అన్ని సమస్యలు పరిష్కారం చేస్తాం తప్పకుండా.
ధన్యవాదాలు చెప్పండి అమ్మా.